Hare Rama Hare Rama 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 Hare Hare. అందరూ నిశ్శబ్దంగా లైన్ కట్టుకొని ప్రభుపాద తాలూకా పుష్పాంజలి ఇవ్వాలని మరి మరి కోరుతున్నాను. రామ హరే రామ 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 హరే హరే. అందరూ నిశ్శబ్దంగా లైన్ కట్టుకొని ప్రభుపాద తాలూకా పుష్పాంజలి ఇవ్వాలని మరి మరి కోరుతున్నాను.
Suresh Prabhu, Suresh Prabhu, Suresh Prabhu.
Hare Krishna Hare Krishna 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 Hare Hare.
Prabhupada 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 Srila Prabhupada.
Prabhupada Prabhupada.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Gnanama Paramhamsa Param Paramartha Pati Patita Dharena Shuddhavesh Prasad. Hare Krishna.
Shri భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి జగద్గురు ప్రభుపాదులు వారి
చెప్పండి.
నూట యాభై జన్మదిన ఉత్సవ సందర్భముగా మన విశాఖ నగరంలో ఉన్న జిల్లా పరిషత్ వద్ద శ్రీ కృష్ణ చైతన్య మఠంలో ఈరోజు జన్మదిన ఉత్సవ వేడుకలు భక్తులు భక్తి పారవశ్యముతో చాలా వైభవపేతంగా జరిపించడానికి సంకల్పించి ఉంటూ ఇప్పుడు పరమ గురుదేవ్ భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ప్రభుపాదుల వారి పొద్దుట భగవంతుడు మంగ మంగళారతి అనంతరము శృంగారారతి, అర్చన, పూజ, అభిషేకంతో పాటు ఇప్పుడు శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి గోస్వామి ప్రభుపాదుల వారి ఇప్పుడు పుష్పాంజలి, హారతి, షోడశోపచారంతో పూజ కార్యక్రమం జరిగింది. భక్తులందరూ ప్రభుపాదుల వారి గుణగణాలు అందరూ కీర్తిస్తూ భక్తితో పాటు పుష్పాంజలి అర్పించారు. ఈ నామ సంకీర్తనం మొట్టమొదట ఈ గౌడీయ మఠాన్ని స్థాపించి ప్రపంచమంతటా కూడా అరవై నాలుగు మఠము స్థాపించారు. గౌడీయ మఠం అని అంటారు దానికి. మొట్టమొదట ఈ మఠము ఉండేది కాదు. ప్రభుపాదు ఈ మఠం అంతా భక్తులందరినీ సంకీర్తనం, భగవంతుడు గుణగణాలు అందరినీ నేర్పించడానికి, భాగవత రహస్యాలు అందరూ కూడా నేర్పించడం గురించి ఈ మఠము స్థాపిస్తూ నిరంతరం అందరూ కూడా కృష్ణ కీర్తనంలో ఉండాలి. అందరూ జీవుడు కృష్ణదాసుడు. మనం ఎప్పుడైనా సరే కృష్ణదాసుడివి కోరుందురా, కృష్ణదాసుడు అయి ఉండాలి. తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇతి మాం స్మర లోకనాథ. హే లోకనాథ, నీ భృత్యులు సేవకులు సేవకులు అయి భగవంతుడు నీ గుణగణాలు కీర్తించి మాకు ప్రాణము పోవాలి అని అందరూ కోరుతున్నారు. ప్రాణ ప్రయాణ సమయ కపవాత పిత్తయ్య అని అందరూ పాడుతున్నారే. మనం ఇప్పటి నుంచి భగవద్ నామం అలవాటు చేయలేకపోతే, కీర్తన చేయలేకపోతే ప్రాణం ఎప్పుడో పోతుంది. కాబట్టి మనము భగవత్ నామాన్ని అహరహ అంటే నిరంతరం మనం స్మరించి కీర్తించి జపించి ఉండాలి అని. అంచేత ఈ గౌడీయ మఠంకి వెళ్తే వస్తామా. చైతన్య మహాప్రభు ఆవిర్భవించారు. నదియా నవద్వీప ధామ్ శ్రీధామ్ మాయాపురు. ఆ మహాప్రభు ప్రపంచం అంతటా కూడా ఈ భగవత్ నామ సంకీర్తనమే ప్రచారం చేశారు. భక్తులు శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది శ్రీ గౌర భక్త బృంద అందరూ కూడా ఈ ఐదుగురు పంచతత్వగా ఈ చైతన్య మహాప్రభుతో పాటు నామ సంకీర్తన చేయడానికి ప్రారంభించడమే జరిగింది. మొన్న మొన్న నిత్యానంద ప్రభు త్రయోదశి ఆవిర్భావ ఉత్సవం జరిగింది. దానికి ముందు భీష్మ ఏకాదశి ఇరవై నాలుగు గంటల రామనామ ఇక హరే కృష్ణ కీర్తనం జరగడమే సంకీర్తనం జరిగింది. ఈరోజు ప్రభుపాదుల వారి నూట యాభై జన్మదినోత్సవ సందర్భంగా ప్రపంచం అంతటా కూడా ఎక్కడ మఠము ఉంది, ఎక్కడ భక్తులు ఉన్నారో అక్కడ ఈ ప్రభుపాదుల వారి జన్మదినోత్సవాలు జరిపించుతున్నారు చాలా వైభవపేతంగా. మనం విశాఖ నగరంలో జిల్లా పరిషత్ వద్ద ఉన్న కృష్ణ చైతన్య మఠములో ఈ ఉత్సవం కూడా చాలా వైభవపేతంగా జరిపించుతున్నాం.
మధ్యాహ్నానికి ఇంకా రాత్రికి అధిక సంఖ్యలో భక్తులు దీన్ని బయలుదేరి వస్తున్నారు. ఇప్పుడు అందరూ భక్తులు పొద్దున్న నుంచి ఏమో తీసుకోలేక ఇప్పుడు వరకు ఉంటూ ఇప్పుడు పుష్పాంజలి ఇచ్చిన తర్వాత వాళ్ళందరూ ఏదో పారాయణం చేస్తారు. అన్ని గురించి స్వామి ప్రభుపాద వారి పాదపద్మంలో పుష్పార్చన, మా తర్వాత పుష్పాంజలి సమర్పించడం జరిగింది. మధ్యాహ్నము.